సంప్రదాయ ఇంధన వనరుల కంటే బయోగ్యాస్ మంచి ఎంపిక. ఇది ఒక స్వచ్ఛమైన ఇంధనం. ఇది సీడ్ ప్లాంట్ బ్యాక్టీరియా నుంచి తయారవుతుంది. బయో గ్యాస్ ప్లాంట్ ఎలా నిర్మించాలో తెలుసుకుందాం. అన్నింటిలో మొదటిది, దాని అవసరానికి అనుగుణంగా అండర్ గ్రౌండ్ డైజెస్టర్ ట్యాంక్ కోసం ఒక పిట్ తయారు చేయాలి. కంకర మరియు రాళ్ల లేయర్లను జోడించడం ద్వారా కాంక్రీట్తో 15 సెంటీమీటర్ల మందంతో డైజెస్టర్ పునాదిని తయారు చేయండి. ఆ తరువాత ఇటుక కాంక్రీట్తో ట్యాంక్ పని పూర్తవుతుంది మరియు మధ్యలో ఒక డివైడింగ్ వాల్ కట్టాలి. డైజెస్టర్పై గోపురం ఆకారపు పైకప్పుని బిగించాలి. కాంక్రీట్ లేదా మెటల్ ఏదైనా సరే ఇక్కడ నుండి గ్యాస్ పైప్ బయటకు వస్తుంది. ఇది వాల్వ్ ద్వారా నియంత్రించబడుతుంది. అప్పుడు భూమి కింద సైడ్ ఇన్లెట్ పిట్ లేదా ఫీడర్ పిట్ చేయండి. బయోఫేస్ట్ మరియు నీరు అక్కడి నుండి డైజెస్టర్ ట్యాంకుకు వెళ్తాయి. మరొక వైపు నుండి అవుట్లెట్ పిట్ లేదా ఓవర్ఫ్లో ట్యాంకును నిర్మించండి. డైజెస్టర్లో వ్యర్థాలు కుళ్ళిపోవడం ద్వారా బయోగ్యాస్ ఏర్పడుతుంది. దాని ఒత్తిడి కారణంగా అదనపు స్లర్రీ ఓవర్ఫ్లో ట్యాంకులో జమ చేయబడుతుంది. మీరు దాన్ని బయటికి తీసి చెట్లు మరియు మొక్కలకు ఎరువుగా ఉపయోగించవచ్చు. పైపు ద్వారా గ్యాస్ వంటగదికి చేరుకుంటుంది. అది అక్కడ ఉపయోగించబడుతుంది. ఇవి బయో గ్యాస్ ప్లాంట్ నిర్మాణం గురించి కొన్ని విషయాలు. ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. చూస్తూ ఉండండి గృహానికి సంబంధించి అల్ట్రాటెక్ తరఫు నుండి.